హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే ఊరు నుండి వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. మా పల్లె వంట ఛానల్లో బ్లాగ్ అయితే ఉంటుంది చూడండి. నేను వెళ్ళేటప్పుడు కొంచెం జిల్ల పురుగులు ఎక్కువగా ఉన్నాయనేసి మందు పెట్టేసి వెళ్ళాను. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ కార్నర్స్లో ఇలా జెల్ టైప్లో ఉంటుంది, మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇలా పెట్టేసి వెళ్తే బెడ్రూమ్లోవి, కిచెన్లోవి, హాల్లోవి మొత్తం అన్నీ చచ్చిపోయాయి పురుగులు అయితే. అదంతా వచ్చి ఊడ్చి తూడ్చి అన్నీ సర్దేసి ఇంకా లగేజ్ కూడా సర్దలేదు, అట్లాగే ఉంది. ఇంకా పిల్లలకి ఆకలి అవుతుందంటే రైస్ కడిగేసి పెట్టాను, స్టవ్ క్లీన్ చేసి. నెక్స్ట్ ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టాను, ఇంట్లో ఒక ఫోర్ ఉన్నాయి. రైస్ పెట్టేశాను, అలాగే స్టవ్ కూడా ఆన్ చేసి కడాయి పెట్టేశాను. ఈరోజు చింత చిగురు కర్రీ చేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ రోజులు అయితే పాడైపోయింది కదా. యాక్చువల్గా మా అమ్మ వండుకుందామని కోసుకొచ్చిందంట. ఈలోపు నేను వెళ్ళాను కదా ఖమ్మం, వచ్చామని తెలిస్తే ఇంక వండకుండా మా కోసం అలాగే ఉంచింది. అందుకే నేను ఇప్పుడు ఈ కర్రీ చేసేస్తున్నాను. ఆనియన్స్ దీంట్లో కొంచెం ఎక్కువగానే ఉండాలి కాబట్టి పెద్ద సైజు ఉల్లిపాయలు నాలుగు కట్ చేశాను. ఇప్పుడు చింత చిగురు కర్రీ నా స్టైల్లో చేస్తాను. కొంతమంది ఎగ్ వేస్తారు, పప్పులో వేస్తారు, పచ్చడి చేస్తారు, కర్రీ చేస్తారు ఆనియన్ తోటి. నేను ఎగ్స్కి సపరేట్గా బాయిల్ చేశాను, దీంట్లో వేయడం ఎందుకనేసి. ఇలా అయితే మనకి త్రీ డేస్ అయినా ఉంటుంది, కాకపోతే ఇది ఇప్పుడే అయిపోద్ది అనుకోండి. అదనమాట. నెక్స్ట్ ఇంకా నేను వంట స్టార్ట్ చేసేస్తున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, చింత చిగురు కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఆనియన్స్ కట్ చేయలోపు ఆయిల్ హీట్ అవుతుంది అనుకున్నా కానీ ఇంకెక్కువగా అయిపోయింది అనమాట. జీలకర్ర వేసేసుకొని ఉల్లిపాయలు, చాలామందికి ఇష్టం కదా చింత చిగురు. సీజన్లో వచ్చే మామిడికాయలు, చింత చిగురు, బోడ కాకరకాయలు అంటాం మేము, ఆ కాకరకాయలు సీజనల్గా వచ్చాయి, ఖచ్చితంగా తినాలి, మనకి హెల్త్కి చాలా మంచిది. తక్కువ కూడా దొరకడం, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కూడా అవి కొన్ని కొన్ని అయితే. నాకైతే చాలా ఇష్టం చింత చిగురు. పప్పు చాలా తక్కువ తింటాం, ఇలా ఆనియన్స్ ఎక్కువగా వేసి కర్రీ చేస్తేనే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే నేను ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, నాకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది కట్ చేయడం మర్చిపోయాను ఆనియన్. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ. నెక్స్ట్ పసుపు యాడ్ చేస్తాను. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, వెళ్ళేటప్పుడే ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసి అన్ని కూరగాయలు అన్నీ వాడేసాను అనమాట. ఏం లేవు, ఒకటే సగం సగం కట్ చేసిన క్యాబేజీ ఉండే, ఇంకా ఆల్రెడీ చింత చిగురు ఉంది కదా అనేసి ఇదే తీసి వండేస్తున్నాను. ఇంకా రేపు వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవాలి మళ్ళీ.
ఇది కొంచెం ఉల్లిపాయలు ఇంకొంచెం మగ్గాలి. ఆల్రెడీ చిన్నగా కట్ చేసాను, ఫాస్ట్గా అయిపోవాలని, కర్రీ ఉడకాలని. రైస్ అయ్యేలోపు మన కర్రీ ఈజీగా అయిపోతుంది. ఆకుకూరలు లానే సేమ్ ఇది కూడా చూడ్డానికి ఎక్కువ ఉంటుంది, వండితే కొంచెం అవుతుంది అన్నమాట. ఓకే అండి, ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు చింత చిగురు యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ అమ్మ శుభ్రం చేసే పెట్టేసింది, ఇంకా నేను డైరెక్ట్గా వండేస్తున్నాను. ఏమీ లేవు, పురుగులు కానీ వాడిపోవడం కానీ అలాగేం లేదు. అందుకే బేషన్లో వేసాను, డౌట్ వచ్చి. అంతా నీట్గా ఉంది. ఇంకా ఇవి ఎట్లాగో ఉడికిపోతే లేతగానే ఉందనేసి కొంచెం ముదురాకులు వేసేసాను. చూడండి, ఆయిల్లో వేయగానే ముడుచుకుపోయాయి. కాకపోతే ఈ కర్రీ బొడకాకరకాయ కర్రీ మనకి చింత చిగురు కర్రీ కొంచెం ఉన్నా సరే, అంటే ఎక్కువ ఆట వస్తుంది అంటారు కదా, తక్కువ క్వాంటిటీ ఉన్నా సరే కొంచెం కొంతమంది వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు కర్రీని. కొంతమంది నలిపి వేస్తారు ఆకులు, మనం ఉప్పు కారం వేసి ఇవన్నీ కలిపేసరికి ఆటోమేటిక్గా ఇది మిక్స్ అయిపోయింది. పప్పులో వేసేటప్పుడు మాత్రం చాటలో వేసి బాగా నలిపి నలిపి వండుతారు. అది పెద్దగా ఉంటాయి ఆకులు, ఇది చాలా లేతగా ఉంది. చూడండి ఎలా అయిపోయింది, మొత్తం ఆనియన్ కర్రీలా ఉంటుంది కానీ ఫ్లేవర్ టేస్ట్ మాత్రం చింత చిగురులానే ఉంటుంది, అంటే తెలుస్తుంది పులుపు. ఓకే అండి, చింత చిగురు అయితే మనకి మగ్గిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో సాల్ట్, ఉప్పు, కారాలన్నీ యాడ్ చేసుకోవాలంతే. ఇంకా ఉప్పు వేసేసాను, కారం కొంచెం ఒక స్పూన్ వేసుకుందాం, అంటే ఇది సరిపోతుంది. పులుపు ఉంటే గోంగూరకి చింత చిగురుకి కొంచెం ఎక్కువగానే పడుతుంది కారం, పులుపు కూరలకి వాటికి నాకు తెలిసి. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఎగ్ వేసినప్పుడు వేస్తాను, కొంచెం నీచు వాసన అది రాకుండా, కానీ ఇప్పుడు నార్మల్గానే చేస్తున్నాను కాబట్టి. ఓకే అండి, చింత చిగురు కర్రీ అయితే చేశాను. మా వారు టేస్ట్ చేస్తున్నారు.
ఇవే అందరికి.
ప్రతి సంవత్సరం ఏదో ఒక రకంగా మా అమ్మ దగ్గర నుంచి ఒక్కసారైనా చింత చిగురు వస్తుంది.
అమ్మో! ఈ చింత చిగురు కొంచెం వేసుకుంటే ఎక్కువ అవుతుంది
సేమ్ అదే చెప్పాను నేను వీడియోలో.
కదా.
నాకు కూడా కొంచెం వేయండి.
ఓకే అండి, టేస్ట్ చేస్తున్నారు చింత చిగురు కర్రీ. ఫస్ట్ టైం మేము ఈ సీజన్లో తినడం, అసలు కొనకరాలే, దొరకట్లే కూడా ఎక్కడ. అంటే మనం మార్కెట్కి వెళ్తే ఎర్రగడ్డ అప్పుడు తీసుకొచ్చేవాళ్ళం, కానీ కూరగాయల షాప్లో ఉండట్లేదు.
షాప్లో కానీ మార్కెట్లో ఖచ్చితంగా ఉంటుంది. చిన్న కుప్ప పెట్టుకుని ఉంటుంది. బాగుంది.
చాలా బాగుందంట. హడావుడిగా చేశాను ఊరి నుండి వచ్చి. ఇప్పుడు టైం చూడండి, టెన్ దాటింది టైము. ఇంకా తినేస్తున్నామండి. Thank you so much. Video చూడండి, మీకు ఏది రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much. Bye bye.